రయ్య రయ్య రపులు రపులల్ల లేదనా ఆ దురాన రథమే రథం పోతా ఉన్నది. సుక్కలకు సక్కన చుట్టుముట్టలేసనా ఈ ఆడికి 12 రథం వస్తా ఉన్నది. కొలబల వైకుంఠం నా బ్రహ్మను శివాపురి పీఠం లోపల ఆగో ఎండుకొండ పట్నము రథం వచ్చినది. ఓ బామ పార్వతీదేవి, నువ్వు పాంచాలి గిన్నెలకి వెళ్ళిపోయిన వంకర ఏడుగురు దాసులు కుడి వంకర 10 మంది దాసులతో భైలమమ్మని భారతమును పాంచాలి తోలిన్ను నా కొరకు దేవతలు ఎదురు చూస్తారని ఎండుకొండ కైలాసం రాజుల కచేరికి శంకరుడు ఎలా వచ్చినాడే. మరి కైలాసం సంగతి ఇట్లా కూడా ఉండని, పార్వతమ్మ పాంచాలిగులు అట్లా ఉండని, మరి స్వామివారు దేవుడు
స్వామివారు దేవుడు రారాజు మాలయ్య రాజు నాకు మారువా కన్న బొమ్మలు పుట్ట నాలుగు బొట్టాల క్రమం ఉన్నది జంగమల్ల మఠం. ఆ భగవంతుడు భూమి రుసులు చూసుకుంటూ చూసుకుంటూ వస్తుండు. ఆ కన్యకొమ్మలి పుట్టగాడికి వచ్చేదాకా భూమి రుచి దొరకలే. అది గోరడంత మన్ను పట్టిండు, నాలుగే మీద పెట్టిండు. ఆ ఘోరమైన కారం రుసులు కొట్టినాడు. ఓ బామ మనకు దగ్గర భూమి దొరికిందని చెప్పి మరి తెచ్చిన భూషణాలు అక్కడ పడబడక ఏది పొన్న వృక్షం కింద తెచ్చి పెట్టిండు. మరి రెండు కోడలు అక్కడ కట్టేసిండు. మరి పౌడికాళ్ళ 10 మంచిని అక్కడ ఉంచిండు. మరి భూషణాలు అక్కడ అక్కడ దించిండు. ఓ బాబా పౌడికాళ్ళ 10 మంచి మరి మనకు దగ్గర భూమి దొరికింది బాబా. కాపే ఆ లక్షగా కాపే భూలక్షగా కాపు అరగబో తల్లి మరిగన్న తల్లి మారి జాతి వాళ్ళకు మరమన్న తల్లి.
వారు ఎక్కడ పోడు కొట్టినా నాలుగు పుట్టగడ్డలు చూశారు.
అమ్మాయి ఇక్కడ ఉడక నాలుగు పుట్టగడ్డలు ఉన్నాయి. ఈ నటుల ఉడక పుట్టగడ్డ పెద్దగా ఉంది. మరి భగవంతుడు అక్కడ ఏమనుకున్నాడు? అమ్మ మనం ఏరు కొట్టాలి, వ్యవసాయం పెట్టాలి, పోడు కొట్టాలి, పోతాము వేయాలి, మనం ఇంత దూరం వచ్చింది పుణ్యము కాదని చెప్పి అప్పుడు భగవంతుడు కూడా అతని దగ్గర ఉంది శిల్కములికి గొడ్డలి. ఆ గొడ్డలు తీసుకొని బాబా నేను పోడు కొడుతుంటా, నువ్వు ఎట్టమంత ఒక్క దగ్గర గుంజాయమన్నాడే. మన భగవంతుడు అనక పోరాయని మల్లేశ్వరుడు మరి ఏడు గల్లాలు ఎలుముకొని నేను కన్యకుమ్మలి పుట్ట తిరుగు బయట పెడుతున్నాని శిల్కమునికి గొడ్డలి చేతవాటే దేవుడు కొమ్మ కొట్టావట్టను కోడు కొట్టావట్టను కోడు కొట్టిన కొద్దీ పౌడికల్లా పొగ వాంచి కోమంతా గుంజన పుట్టగడ్డ మీదనే ఎట్టా యావట్టను. భగవంతుడు వల్ల కన్ను పెట్టినంత దూరంకి వెళ్ళి మరటువంటి పోడు కొట్టిండు. ఏ సొమ్ము అటువంటి ఏ సొమ్ము పెడుతున్నానని చెప్పి పోడు కొట్టిండు. కొట్టినాడు అటువంటి రత్నాంగి పౌడి కాళ్ళ కొంత మంచి కొండ అటువంటి ఒక్క దగ్గర నట్టను పుట్టగడ్డ మీద ఎట్టం వేసింది. ఆ ఎట్టం ఇట్లా వేయని కానీ మల్లన్న పోడు కొడుతుంటే అరి చేతుల కఠోరమైన బుగ్గలు వచ్చి బుగ్గలన్నీ వరుసలై కారుతున్నాయి. ఏమో చేతు నేను ఇంత పుట్టిన మేడలే, పెరిగిన బాడీలే, చదివిన బాడీలే, ఏలిన కాశీలు, ఎల్లా నాయన, ఇది ఏమి కష్టమే అయ్యో, ఇది ఏమి కష్టము, ఏమి కష్టమున్నది, నేను ఏరు కొట్టాలేను, వ్యవసాయం పెట్టాలేను, పోడు కొట్టాలేను, పొతము వేయాలేను, ఎలా నాయన ఏమి కాతీవైనే నా ఏమి కాతీవే నేను ఎట్లా అయ్యాలే రావయ్యా నాయన. అయ్యో పుట్ట మీద పడ్డడు ఏము చేతు నాయన, వరి చేతులు వస్తాయా వరి టాకుల సన్నము, అరటాకుల సన్నము, బుగ్గలన్నా వచ్చిన బుగ్గలన్నీ వలిగినా రారుసులు గారే రవారుసులే గారే, నేను ఎట్లా ఏతుగా నేను ఏరు కొట్టాలేను, కొట్టినొల్లా చూడలేయా, పోడు కొట్టాలేను, అయ్యో కొట్టినొల్లా చూడలేయా, వాళ్ళ ముఖము చూడలేను, నేను ఎన్నడు కొట్టాలేను, ఉలవల మల్లయ్యనే ఉలవల మల్లయ్య ఉల పొయ్యావచ్చును, ఈ కలకల కన్నీరు కన్నీరుడు తావట్టును ఏమో సేతునైనా ననగా నానా తండ్రి నాయన శంకరుడా ఫలమిచ్చిన వాడా నాకన్నా తండ్రి నీ పునతాపాయ రమ్మనాయి ఉంటానని అంటే నేను కాపురా వేళలనే జన్మ ఎత్తానన్ననే. అయ్యో జన్మ ఎత్తానన్ననే ఎత్తనన్నాడు ఏ పునాదాపాయ రమ్మునాయి ఉంటానని నాయన నువ్వు వలికి రాదు నాయన నాకు ఏమి బాధనే. అయ్యో నాకు ఏమి బాధ, ఏమి బాధ వచ్చను, ఏమి చేరా వచ్చను, ఎట్ల ఏతో నేను. అయ్య వల వల మల్లయ్యా వల పొయ్యా వచ్చను, ఈ మల్లన్న కన్నీరు ఎడమ కంటి సోకము ఏరులాయి సారే కుడికంటి కన్నీరు కుంభాదార వర్షము మిగిలిన కన్నీరు ఎండుకొండ కైలాసము కైలాస వచ్చను సుర్తి 30 ఓట్ల దేవతలు ఏలేది ఆకాశ ముంగట శివనాగా గుండము గుండమన్నా నిండను దేవతలు అదే మీదను చిన్నంగా చిన్నంగను చిత్రవాన గురిసే. అయ్యో చిత్రాన గురిసే ఎట్ల ఏతో నేను ఎవరు మల్లయ్య ఎవల పై అంటే.
జగమల్ల వరమగాడ భగవంతుని వల్ల ఎవల వల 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 పోసుతుంటే మల్లన్న కన్నీరు ఎండికొండకు శుద్ధి ముట్టింది. ఓ తల్లులారా, ఓలబల విష్ణుదేవుడు దావుడు బ్రహ్మదేవుడు నందన కుందన కుబేర గాలిదేవుడు గాంభీరుడు సురాన 33 కోట్ల దేవతలు ప్రపంచం చేస్తుండగా చిన్నంగా మెల్లగా చిత్తవానాయి మరి కురుస్తూ ఉంది.
గా శంకరుని ముందట గుండాది అప్పల నిండా నిండి అలిసి పారవటే. అరే శంకరుడు చూడవట్టే రమరామ రండిర నా తమ్ములాల విష్ణుదేవా, రండిర నా తమ్ముడారా బ్రహ్మదేవా, ఈయ పట్టపగటి వేళలో నా తమ్ములాల ఈయ కన్నీరల్ల గురువటే గురువటే. ఇది ఎవరి కన్నీరు తమ్మి రామ రామ, పరిపాలన అయ్యరాదు మా తమ్ములాలా. ఓరి తమ్ముడా విక్తి దొడ్డవాడా విష్ణుదేవా, భక్తి దొడ్డవాడా ఓరి తమ్ముడా బ్రహ్మదేవా. ఇది అన్నం ఉన్న వారి కన్నీరు, అన్నం లేని వారి కన్నీరు, వరటు గొడ్డురాలు కన్నీరు, పురుడు గొడ్డురాలు కన్నీరు. మరి యోదానవ దానవ మానవ చరాచరి నీరు కోట ప్రాణ నీరు కన్నీరు ఇది ఏర్పాటు చేసి నాతో చెప్పరు. తమ్మి విష్ణుదేవా బ్రహ్మదేవా, ఇది ఎవరి కన్నీరు కావచ్చు తమ్మి?
మాకు ఎవరు కానీ తెలియదు, ఎవరికి తెలియదు.
ఎట్లా తెలియదురా?
బిచ్చగాడిది బిచ్చగాడిది సాధుంది సన్నాసుంది అందరిది నీకే తెలుసు, కానీ మాకైతే ఏం తెలియదు.
అయితే కానీ
ఎడమ చేయి
అరే కుక్కమూతి విష్ణుమూర్తి, అరే బొమ్మమేడి బూరేడు రాదురా బ్రహ్మదేవ, ఈ కన్నీరు మాకు తెలియదంటే మాకు తెలియదని తమ్ముడు వలికినప్పుడే ఆదిబోల శంకరుడైనా ఎనమకంటి కాటిక పెట్టి కన్నీరు అటువంటి కలియుగమంత కళ్ళ చూస్తానని ఓరే అరిసెది లోపాల అంజరములేసేనా. హర హర మహాదేవ శివలింగ మహారాజా, అరిసెది లోపాల హంద్రములేసేనా, హరియా మూడు లోకాలే దించేనా, 33 రా భూములు దించేనా, 77 రా దేశాలు దించేనా, ఉగముల జగములు ఉన్నత రాజ్యము, ఎల్లా దేశాలు కొల్ల రాజ్యాలు, నాలుగు రాజ్యాలు గంట భూతల్లియా ఇయ్య హంజి రమ్ముల మరి ఆది బోలా శివశంకరుడు హరిచేతి లోపల అంజనమేసి చూసినప్పుడే 66 రాజ్యాలు 77 దేశాలు 33 గ్రామాలు అటువంటి వారి కనుకనేమి ఆది బోల శంకరుడు 4 రాజ్యాలు నాకంట భూతాలు ఎల్ల దేశాలు కొల్లాల రాజ్యాలు దించుడు సంగమయ్యా. అంజనం లోపాల ఎవరు దిగబట్టే కొల్లపురి పట్నంకెళ్ళి మరి ఓపలేక మల్లయ్య హరణం చేరవచ్చిండు. ఏరు కొట్టుకొని యువసం పెట్టుకొని పోడు కొట్టుకొని పదం చేసుకుందామని భార్య నెంబడి పెట్టుకొని హారణం లోపల జంగమల్ల మఠం కాడికి వచ్చిండు. మరి శిల్క ములికి కొట్టలు చేత పట్టుకొని నా కొడుకు మల్లయ్య మరి కొమ్మంతా కొడుతుండు. గరగాల సందము బుగ్గలు వస్తున్నాయి. ఆడవిల్ల పాలాపత మీద కొమ్మ కూస్తుంటే గరగాల సందం అటువంటి యొక్క బుగ్గలు వస్తున్నాయి. ఆ బుగ్గలన్నీ పోయి నవరసముగా ఆడుతున్నాయి. నా కొడుకు మల్లయ్య కన్నీరు నాకు మేళంలో అందినాయి. కొల్లపురి పట్టణం లోపల కాపల్ల ఇళ్ళ జన్మమెత్తనన్నాడు. ఓరి కుమార రహరాజు మల్లేశ్వర, మరి అటువంటి మోపు నీది బరువు నాదన్న, దెబ్బ నీది సురుకు నాదన్న, నీకు ఏమి ఆపదొచ్చినా నాయన అని జంగమైన యావ చేయమన్నా, రొమ్మున ఇమ్మైతే అటువంటి కనుకనేమి ఇప్పుడు దాపైతేనన్నా, ఏ ఆపద వచ్చినా నీ ఆపద అనుకుంటాను చెప్పిన మల్లయ్యకు ఇయ్యల్ల కాపుల ఇళ్ళకి వెళ్ళి వచ్చి ఏరు కొట్టుకు వేషం పెట్టుకుని జంగముల్ల మడమ కాడికి చేరవచ్చు. ఉల ఉల మల్లయ్య ఉల పోస్తున్నాను. నేను ఎట వేయాలి ఎవరి తమ్ములారా? విష్ణుదేవా బ్రహ్మదేవా ఎవరన్నా మీరు పోయి ఆ జంగమల్ల మడమ కాడ ఏడు కళ్ళ ఎలుముకెళ్ళి మన కొడుకు మల్లయ్య కన్ను పెట్టిండు, కొమ్మంత కొట్టాలి, నట్టని మీ యొక్క పుట్టగడ్డ నెట్టవేసి రాపోండి. నీతోటి కాదు, నీతోటి కాదు, ఎవరు వీలు కాదన్నప్పుడే మరి అటువంటి యొక్క నేను ఎట్లా చేయాలని ఓరే కొడుకరార గాలి దేవా రమ రామ, కొడుకరార గాలి దేవా రమ రామ, గాలి దేవాగా మీరా కొడుకులాలా, ధూళిదేవ దుర్గపాతి కొడుకులాలా, ఒరే కొడుక గాలిదేవ గాంభీర ధూళిదేవ దుర్గపతి నలుగురు కొడుకుల ప్రేమతోటి పేరు పెట్టి పిలిచేవా.
అన్న మాటలు గాలి లోపల గమనించిండ్రు. గాలిదేవుడు గాంభీరుడు ధూళిదేవుడు దుర్గపతి నలుగురు అన్నదమ్ములు కైలాసము చేర వచ్చిండ్రు. మరి వచ్చిన ఆ కొడుకుల సంగమయ్య చూసి, ఓరి గాలిదేవ గాంభీర ధూళిదేవ దుర్గపతి, మీరు ఎండికొండ కైలాసం నుంచి 12 ఆవిడ దూరం మరి జంగముల్ల మఠము కాడికి పోవాలి. ఒడిగాలి సుడిగాలి వనరంగలేవాలి. వాటమైన గార్పులేసి వనరంగలేసి మరి అందులో కనుకనేమి చెట్ల చెట్టు పట్టాలి. ఏళ్ళకేళ్ళు వీకి మరి ఏడుగల్లాల ఎనిమికెళ్ళి ఎట్టమంతా ఒక్కదాన గుంజి నటుని పుట్టగడ్డ మీద వెయ్యాలి కొడుకులారా. కొడుకుకు సాయం చేసి రాపండి కొడుకులారా.
అరే గాలేవుడలనే గామీరుడలునవా, గాలేవుడలనే గామీరుడలను, ఏ తుల్దేవుడలనే తిరగపతి ఎల్లను, వారణ వందన కారణ వందన. ఎకరాని కొండలు ఎక్కిపోతున్నారు, దిగరాని కొండలు దిగిపోతున్నారు, ఎక్కమాను ఎక్కనే దిగమాను దిగనే. ఏ నలుగుత గురువని నాగినాడు మేడము, ఏ నలుగుత గురువని నాగినాడు మేడము, ఏ వాడికి దగ్గర అడిగారు వచ్చను. వారణ వందన కారణ వందన. గాలిదేవగా మీరడేమి మారడవనేక సంగ వల్ల మఠము గాడికి ఏరొచ్చినారే వా. మారడవనేక చెట్లకు చెట్లు పడుతున్నారు, ఎర్రకెర్ర వీగుతున్నారు. మారడమంతా ఒక భాగం అంతా ఎట్ట పెడుతున్నారు, మరొక భాగం అంతా ఎట్ట పెట్టబట్టిరే.
ఎప్పుడైతే ఒకటనే ఎట్ట వేసిండ్రు మరి ఎనబడగా కాదు దేవుడు కాదు దూలు దేవుడు దుర్గపతి వెళ్ళిపోయాడు. మరి వెళ్ళిపోయిన నాడు భగవంతుడు మల్లేశ్వర ఈశ్వర జగదీశ్వర మల్లేశ్వర కూర మీసాల వాడే కొమురవెల్లి మల్లయ్యమేమో మీసాల వాడు హైలేని మల్లయ్యే బాబా పెదమంచి అమ్మా ఇక మనం అనుకున్న పని అయింది కానీ ఈ ఎట్టం ఒకటి అంటు పెట్టాలి. ఎట్టం అంటు పెడితే ఇక మనకు అనుకున్నంత భూమి అవుతుంది. ఒక్క మాట ఈ ఎట్ట మొదలుగా ఎట్ట బాబ రామ రామ, ఈ ఎట్ట మొదలుగా ఎట్ట బాబ రామ రామ, యాగిని వద్దా ఉన్నాడి రామ, ఓ అగ్ని వద్దా ఉన్నాడి రామ, కామంటూ పెట్టి రామ రామ రామ. అమ్మా పార్వతీదేవి పది మంచిది ఒక మాట అంత పటకుట్ట ఏంటి కష్టం జాగ్రత్త ఇట్లా పోతాడు ఇప్పుడు పొట్టు చుట్టాలి. అమ్మా ఇక మనం ఎట్లా వంట పెడదాము? ఈ ఎట్లా నలుగు పెడతాను అగ్గి ఉన్నదా?
మంచిగా
ఆడళ్ళ దగ్గర అగ్గి ఉంటుంది,
నా దగ్గర నువ్వు చెప్పినావా తెమ్మని?
తెమ్మని చెప్పకుండా ఉంటుంది.
లే నా దగ్గర
పొలంగాడికి పోతున్నామంటే పుల్లడాపు చేసుకొని రొమ్ములు వేసుకొని వస్తారు.
ఏమో మరి నాకు తెలియదు, మరి
తీవ్రంగా
నాకు పోకట్నే రాకట్టే గలీజ్ కూడా ఒకటే తెలుసు.
అంతే. కానీ నీ దగ్గర ఉన్నదా ఉన్నదా అని
నువ్వు చెప్పినవా? నువ్వు చెప్తేనే పట్టుకొస్తుంది.
నేను చెప్పలేను.
మరి నువ్వు చెప్పినావు నేను
నువ్వు ఇట్లా ఈసారితో ఇట్లా పట్టుకొచ్చినావా? నీ దగ్గర ఉన్నదా?
లే నేను ఎన్ని చేస్తున్నాను?
సరే, నీ దగ్గర లేదు కదా. ఒక మాట, మనం కొల్లాపురి పట్నం నుంచి వచ్చినప్పుడు కాపుల నాడులోకి వెళ్ళి ఎప్పుడైతే వచ్చినామో, వచ్చినప్పుడు నా దగ్గర సిలకమల్లికి గొడ్డలు, సిలకమల్లికి గొడ్డలతోని ఎడమన కొట్టుకుంటా కుడిన వంపుకుంటా, కుడిన కొట్టుకుంటా ఎడమ వంపుకుంటా రాను వాడు రస్తు మాట చేసిన. అమ్మా ఈ కొల్లాపురి పట్నం దాకా పోతుంది ఈ రస్తు బాట. ఈ బాట పట్టుకొని కాపుల మేడలకు ఓ మన పట్నం పడమటి భాగం అందులో ఎలియాలపురి పట్నం ఉన్నదా? 80 లక్షల జాంబవులు మాత వాడకట్టుకు పోయి అగ్గి తీసుకొని రాబో బాబా. అమ్మాయి ఏమో
వారవా మంచిగా ఉంది పోనీ.
ఎందుకు
ఇగరమా ఈగలా ఇల్లన్నీ పోగల అన్నట్టు మరి నీ అసలు నా అసలు అనుకో. అవునయ్యా, ఈ ఆరణ్యం లోపల ఎడమలు కట్టుకుంటా గుడి నమ్మినావు, గుడి నడుపుతా ఎడమ నమ్మినావు. సరే పోతానేమో కానీ వినవయ్యా నా ప్రాణనాథ, ఈ ఆరణ్యం లోపల మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, గోడ పెద్ద పుల్లు యొక్క కొట్లాడుతున్నాయి. సింహములు చారుతులు అల్లు లేలు తుప్పులు మనం వదులుండేటి యొక్క కారణం యొక్క కలిగి ఉంటున్నది. గుగ్మంటే యొక్క గుగ్మంటే గుడ్డెలలో కడివి కలిగి ఉన్నది. ఘోర జీవ జంతువులు ఉండేటి ఆరణ్యం ఉన్నది.
అయ్యా నాకు అఘోరమన్న భయం అవుతుంది, నేనైతే పోను.
ఏ జీవజంతు నీ మీద కన్ను పెట్టకుండా ఆశపడకుండా కొల్లాపురి పట్నం నువ్వు ఏరుదాకా ఒక కన్ను నీ మీదనే పెడతపో.
లే నాకైతే భయం.
ఏ జీవజంతు ఆశపడదు, నిన్ను ముట్టదు, నీ దగ్గరికి రాదు.
ఏమో అంటున్నా
లే లే ఏది రాకుండానే నీ మీద నా కన్ను నిండుగా పెడతా.
ముందుగా అంటే
కొల్లాపురి పట్నం పోయి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా పెడతా పో, చూస్తూనే ఉంటా.
నీ బిడ్డకైతే చూసినా ఉంటా. అమ్మా వినవయ్యా నా ప్రాణనాథ, మరి ఏ విధంగా పోతున్నదే పౌడికాళ్ళ పదమాలదేవి. మరి ఎనగాగే మరింది రామ రామ, చిన్నంగా మెల్లంగానేమో రమ రామ, అది కొల్లాపూరి తవ్వాలేమో రమ రామ, ఏయ్ తువ్వాలన్న బట్టి నాదే రమ రామ, అయ్యో బామారే పదమాల రమ రామ, అయ్యో బామారే పదమాల రమ రామ, అయ్యో వాడికి దగ్గర రమ రామ, ఎడికి యారో వచ్చినదే రమ రామ, చిన్నంగా వెళ్ళంగానేమో రమ రామ, అది కొల్లాపూరి పట్నమేమో రమ రామ, ఆ పట్నం పోయి భాగమందు రామ రామ, ఎలియాడపురి పట్నమేమో రామ రామ, పట్నము కలిగి ఉన్నదేమో రామ రామ, ఎమ్మలాలు అమ్మా అమ్మా రాఘవ రామన్న రామ రామ రామ, అయ్యో బౌడి కాళ్ళ పద మంచి రామ రామ, చిన్నగా వెళ్ళంగానేమో రామ రామ, సరే బౌడి కాళ్ళ పద మంచి చిన్నగా వెళ్ళంగా ఏది యొక్క కొల్లాపురి పట్నం యొక్క పడి పడమట భాగమందు మరి అటువంటి యొక్క ఎలియాడపురి పట్నం కలిగి ఉన్నది. ఈ ఎలియాడపురి పట్నము దగ్గర వచ్చినదే.
ఓ చెల్లె, ఏం లేదమ్మా, కాదు జరా కానీ మీరు ముందట వచ్చి మా ముందర వండుకుంటే మాకు ఎట్లా కథ.
నీళ్ళు